హాయ్ ఫ్రెండ్స్, ఈ sabjalu చాలా సార్లు నుంచి మనం వేడి చేసినప్పుడు అందరినీ తాగుతాం.
ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది తాగడం వల్ల చాలా స్ట్రాంగ్గా అవుతాం.
కూడా. ఈ తాగినప్పుడల్లా మనకి నవ్వుతూ ఉంటాం. ఈ బ్లాక్ కలర్ లాంటివి ఎందుకో తెలుసా? sabjalu మనకి చాలా మంచిది. ఎప్పుడైనా
ఎముకలు చాలా గట్టి గట్టిగా ఉంటాయి. ఒక గంట ముందు ఇవి నానబెట్టుకుంటే సరిపోతాయి. గ్లాస్ వాటర్లో కొంచెం కలుపుకుంటే సరిపోతుంది.
లెమన్స్ ఏది పడితే అది కాదు, గ్లూకోజ్ లెమన్స్ తప్ప ఇంకేమీ వేయకూడదు. ఓకే, ఇది మనం వేడి చేసినప్పుడల్లా ఇది తాగుతుంటే వేడి లోపలంతా వేడి తగ్గిపోయి చల్లగా అవుతుంది. బాడీని కూల్ చేస్తుంది. కానీ ఇవి తాగుతున్నప్పుడు ఈ మజిల్స్ అవన్నీ స్ట్రాంగ్గా అవుతాయి తెలుసా. ఇది నాకు ఇష్టం, బాగా తాగుతాం కూడా.
సమ్మర్లోనే కాదు, ఎప్పుడైనా వేడి చేస్తే ఇవి తాగండి, చల్లగా అవుతుంది. ఉత్తుగా తాగకపోతే జ్యూస్లోని కూడా కలుపుకొని తాగొచ్చు. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.